హాయ్ అండి, ఈరోజు మరో కొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి యాదగిరి గుట్టకి వెళ్తున్నామండి. అదే మన చిన్న తిరుపతి, అక్కడికి వెళ్తున్నాము.
నారాయణాయ నమో నమః. వాసుదేవాయ నమో నమః.
ఇక్కడైతే మాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. బస్ అయితే ఆగిపోయింది మధ్యలోనే. కాకపోతే అంకుల్ చాలా పేషెన్స్తో నడిపారు.
నారాయణాయ నమో నమః.
ఏం కాదమ్మా నడు, కొంచెం ఆగండి నేను చూస్తాను అని.
వాసుదేవాయ నమో నమః.
తర్వాత ఎలా అయినా గుడికి వెళ్ళాము. మాకు 12 అయిపోయింది గుడికి వెళ్ళేసరికి. గుడి అయితే లాస్ట్ టైం కంటే నేను ఈసారి చాలా బాగా అబ్జర్వ్ చేశాను. చాలా బాగా కన్స్ట్రక్ట్ అయింది.
నారాయణాయ నమో నమః.
ఇంకా డెవలప్ అవుతూనే ఉంది టెంపుల్. చాలా బాగుంది చూడడానికైతే, చాలా ప్రశాంతంగా అనిపించింది.
వాసుదేవాయ నమో నమః. आज तुमने दिए दर्शन अपने प्रिय, हर पल हर दिशा तुम ही तुम
మీకు నచ్చితే వెళ్ళండి. ఎంత బాగుంది అంటే అక్కడ ఉంటూ ఉంటే అక్కడే ఉండాలి అనిపిస్తుంది. అక్కడైతే మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. మీకు ఫుల్ వీడియో కావాలంటే నేను అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
अपनी सुध बुध में।